ఇచ్చాపురం నుండి అనంతపురం వరకు నాకు సీటు దక్కలేదని పార్టీ మారేవారు భారతీయ జనతాపార్టీలో ఒకరు కూడా లేదని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థుల పరిచయ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. నరేంద్ర మోదీ టార్గెట్ 370లో భాగంగా తిరుపతి పార్లమెంటు నుంచి వెలగపల్లి వరప్రసాదరావును గెలిపించుకోవడంతో పాటు ఉమ్మడి అభ్యర్థిగా సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న యనమల విజయశ్రీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు ఉమ్మడి పార్టీ నాయకులంతా ఏకమై పనిచేస్తామన్నారు.
కోరుకున్న వాళ్ళకి ఎంపీ సీట్లు లభించలే, ఎమ్మెల్యేలుగా కోరుకున్న వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు లభించలే. అనేక రకాల కార్యకర్తల యొక్క బాధని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఈ రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేస్తూ దగ్గర నుంచి కూడా చూసే అనేక మంది నాయకుల యొక్క బాధ కూడా నాకు తెలుసు. మనం అడిగినటువంటి సీట్లు అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల దృష్ట్యా వచ్చినటువంటి సీట్లలో చాలా మార్పులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క పద్ధతి ఏ విధంగా ఉంటుందనే దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, నాకు సీటు దొరకలేదు కాబట్టి నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను అనేటువంటి వ్యక్తిని ఇచ్చాపురం నుంచి అనంతపురం దాకా మీకు ఒక్కరు కూడా కనిపించలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాకు సీటు కావాలని చెప్పేసి నేను పనిచేశాను, ఎమ్మెల్యే కావాలని చెప్పి పనిచేశాను, ఎంపీ కావాలని చెప్పి పనిచేశాను. కానీ పార్టీ ఈ రోజు నాకు సీటు ఇవ్వలేదంటే నేను పార్టీ మారిపోయేటువంటి వ్యక్తి కాదని చెప్పేసి ఈ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు అనేక మంది మన ముందర మనకు ఆదర్శంగా నిలిచినటువంటి పరిస్థితి చూసాం. మిగిలిన పార్టీలో సొంత పార్టీలోనే ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు, సొంత పార్టీలోనే ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు సీట్లు ఎక్స్పెక్ట్ చేసి ఒకరికి వచ్చి ఇంకొకరికి రాకపోయినా ఆ ఇంకొకరు పార్టీ మారిపోవడం చూసాం. ఆ ఇంకొకరు నేను ఇచ్చినటువంటి అభ్యర్థికి నేను సహకరించాలని చెప్పి మాట్లాడడం చూసాం. కానీ ఈ రోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా పొత్తులో భాగంగా తెలుగుదేశం వాళ్ళకి సీట్లు వస్తే తెలుగుదేశం అభ్యర్థికి, జనసేన అభ్యర్థికి సీట్లు వచ్చిన దగ్గర జనసేన అభ్యర్థి యొక్క గెలుపు కోసం ఈ రోజు మేము ముందుండి గెలిపిస్తామని చెప్పేసి ముందు కూర్చొని రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా పరిచయ కార్యక్రమాలు పెట్టుకుని పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఈ రోజు వచ్చింది. బహుశా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇది లేదు. ఈ రోజు పార్టీ కార్యకర్తలుగా మనందరూ భుజాలు ఉంది. నన్ను కూడా ఎన్నికల్లో భాగంగా ఇంకో పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పార్టీ నన్ను ప్రకటించేటువంటి సమయంలో లేదు, నా సొంత జిల్లాలో ఎన్నికలు జరుగుతా ఉంది, నేను అక్కడికే పోతాను, తిరుపతి పార్లమెంట్లో ఇన్ఛార్జ్గా పనిచేస్తానని అడిగి మరి ఇక్కడికి వచ్చా. ఎందుకంటే పార్టీ యొక్క గౌరవాన్ని మనం పెంచుకోవాలంటే ఈ నెల రోజులు 4.5 సంవత్సరం మనం పనిచేసేటువంటి కష్టం అంతా ఒకవైపు, ఈ నెల రోజులు మనం చేయబోయేటువంటి పని అంతా కూడా ఒకవైపు ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇప్పటికే మనం 2-3 సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, నరేంద్ర మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి విజన్ 2047 ఏదైతే ఇందాక దీపక్ కొట్లాడారేమో అనుకుంటే ఈరోజు మీకు రెడ్ కార్పెట్ వేసి దేశం మొత్తం కూడా ఇటు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా కూడా బీజేపీ గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. మరి నరేంద్ర మోడీ గారు ఏకంగా టార్గెట్ 370 అన్నాడంటే దీనిలో చాలా పెద్ద లక్ష్యం ఉంది. అదేవిధంగా ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిపి 400 సీట్లు గెలవాలనేటువంటి మన నాయకుడు పిలుపు ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వరప్రసాదరావు గారిని తిరుపతి పార్లమెంట్ నుంచి గెలిపించి 370 సీట్లలో ఒకటి తిరుపతి పార్లమెంట్ కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఢిల్లీకి తెలియజేయాలా. ఎందుకంటే అనేక సందర్భాలు నేను మీకు చెప్పిన మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.